రథోత్సవం అది. ఆ వేటూరి సుందరరామమూర్తి గారి సాహిత్య సర్వస్వం మొత్తాన్ని ఆ పల్లకిలో మోసుకొస్తూ ఉంటే అదే దివ్య రథోత్సవం అంటే. ఆ పల్లకే దివ్య రథం. ఆ రథానికి నేను కూడా ఒక భుజం పట్టేటువంటి అవకాశం నాకు వచ్చినందుకు చూసారా, అది వేటూరి సుందరరామమూర్తి గారు నాకు ఇచ్చినటువంటి ఆశీస్సులుగా భావిస్తున్నాను. అసలు ఏవి రైటింగ్ అండి, అసలు అది ఏవి రచన, అసలు ఎవరు రాయగలుగుతారు? వేటూరి సుందరరామమూర్తి గారు అంటే సామాన్యమైన మనిషి కాదు, ఆయన మహాకవి. నాకు ఆత్రేయ గారు అంటే చాలా ఇష్టం అండి. ఆత్రేయ గారి మాటలన్నా పాటలన్నా చాలా ఇష్టం. అలాంటి ఆత్రేయ గారికి ఒకరోజు ఈయన ఎదురుపడ్డా అంట వేటూరి గారు. ఆత్రేయ గారు నూనె రాసుకోవాలా, ఏంటండి గురువు గారు నూనె రాయలేదు అని అడిగారంట వేటూరి గారు. ఆ నువ్వు రాయటం మొదలుపెట్టిన తర్వాత నేను రాయటం మానేశాలే అన్నాడంట ఆయన. అంటే అంత స్థాయి అంటే వాళ్ళిద్దరు ఒక మహాకవులు ఇద్దరు ఎదురుగానే ఎదురైనప్పుడు మాట్లాడుకునే మాటలు అలా ఉంటాయి. అలాగే ఇంకో సందర్భంలో కూడా ఇంకా శంకరాభరణం రిలీజ్ అవ్వాల, పాటలు రికార్డింగ్ జరుగుతూ ఉన్నాయి. వేటూరి గారు విన్నారంట, మన ఆత్రేయ గారు వెళ్ళి ఆ పాట విన్నారంట. ఆ దొరకున ఇటువంటి సేవ అనే పాట ఉంటుంది చూడండి, ఒక అద్భుతమైన పాట. అందులో నీ పద రాజీవముల చేయు నిర్వాణ సోపాన మధిరోహణము చేయు త్రోవ అని ఉంటుంది. ఇదేమిటా ఇలా రాసావు, ఇంత రాసేసి ఇంత పాడేసరికి వాడి ప్రాణం పోతుంది కదా అన్నాడంట ఆయన. నిజమేనండి, ఈ పాట పాడగానే ప్రాణం పోతుంది ఆయనకి, అందుకే రాశాను అన్నానండి. మహానుభావులండి వాళ్ళంతా, సామాన్యులు కాదు. ఆయన మా సాంగ్స్, ఊర మా సాంగ్స్ రాశాడు. ఒక అద్భుతమైనటువంటి ఆ చరిత్రలో నిలబడిపోయి, అయ్యి మా సాంగ్స్ రాసినా కూడా చరిత్రలో నిలబడిపోయినాయి. అలాగే ఆయన యువతకి ఒక అద్భుతమైన సాహిత్యాన్ని ఎంజాయ్ చేసే అవకాశం ఇచ్చాడండి ఆయన. సహజంగా అద్భుతమైన సాహిత్యం రాస్తే యూత్ అటు చూడరు, కానీ యూత్ కూడా ఆ సాహిత్యాన్ని ఆస్వాదించే స్థాయిలో ఒక అద్భుతమైన సాహిత్యాన్ని రాశాడు ఆయన. సీతాకోక చిలకలో అసలు పాటలు చూశారు కదా, అసలు ఎంత బాగుంటాయండి ఆ పాటలు సీతాకోక చిలకలో. ఓ చుక్కా నవ్వవే నావకు చుక్కా నవ్వవే, ఓ చుక్కా నవ్వవే నావకు చుక్కాని అవ్వవే, ఎంత గొప్ప ప్రయోగం అండి అది. ఇలాంటివి ఎన్నో ఎన్నో. అదే సీతాకోక చిలకలో ఒక పాట ఉంటుంది అక్కడ, అందులో అంటాడు ఆయన ఏంటది, నువ్వు పట్టు చీర కడితే ఓ పుత్తడి బొమ్మ, ఆ కట్టుబడికి తరించేను పట్టు పురుగు జన్మ.
ఏమిటండి ఆ రాత, ఎవరు రాయగలుగుతారు? ఇందాక జడ్జి గారు చెప్పారు, కూని రాగాలు తీస్తున్నా కూడాను పాత పాటలే వస్తాయని. నిజమే, పాత పాటలే వస్తాయి. ఇప్పుడు రావు, ఎందుకంటే ఇవి కూని రాగాలు కాదు, ఇవన్నీ కూని రాగాలు ఇప్పుడు వచ్చేవి. కూని రాగాలు ఎందుకు వస్తాయండి? రావు కదా, కూని రాగాలే వస్తాయి. అంత మహాకవి అండి ఆయన. ప్రతిఘటన ఎవరు రాయగలరండి అసలు? ఇది ప్రతిఘటన. ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో రక్తాసులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం ఆరవ వేదం. పుడుతూనే పాలకేడ్చి, పుట్టి జంపాలకేడ్చి, పెరిగి పెద్ద కాగానే ముద్దు మురిపాలకేడ్చి తనువంతా దోచుకున్న తనయులు మీరు. ఎవరు రాయగలుగుతారండి? మర్మస్థానం కాదది నీ జన్మస్థానం, మానవతకు మోక్షమిచ్చు పుణ్యక్షేత్రం. దమ్ముండాలి ఆ మాట రాయాలంటే, దమ్ము దమ్ము ఉండాలి. ఆ చేతిలో ఉన్న కలం కరవాలమైతే తప్ప ఆ మాట రాదు. అలాంటి మహానుభావుడి సాహిత్యానికి సంబంధించినటువంటి వేదిక మీద నేనుండటం, నేను చిన్నప్పుడెప్పుడో చూశానండి ఆయన్ని. ఆయనతో నాకు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారితో సాన్నిహిత్యం ఉంది, కానీ వేటూరి గారి సాహిత్యంతో మాత్రమే సాన్నిహిత్యం ఉంది. ఆ మహానుభావుని కలిసే అవకాశం నాకు కలగలేదు. చిన్నప్పుడు ఒకసారి తెనాలి మా ట్రావెల్స్ బంగ్లాలో కూర్చొని ఆయన పాట రాస్తూ ఉంటే ఒకసారి చూశా. ఆయన అప్పుడప్పుడు తెనాలిలో కూర్చొని పాటలు రాసేవారు నాకు తెలియదు అప్పటిదాకా. నేను ఎందుకో ట్రావెల్స్ బంగ్లాకి వెళ్తే లోపల కూర్చొని రాస్తున్నాడు. ఏంటి వేటూరి సుందరరామమూర్తి గారు ఉన్నారు అని చెప్పి తొంగి తొంగి చూస్తున్నా. చూస్తుంటే ఆయన నన్ను గమనించి ఇట్రా అన్నాడు. ఆయన లోపలికి వెళ్ళా. ఏంటి ఏంటి తొంగి తొంగి చూస్తున్నావు అన్నాడు. ఏం లేదండి, మీరు వేటూరి సుందరరామమూర్తి గారు కదా. అప్పుడు నాకు పెద్ద వయసు కూడా లేదు. అవును నేనే రాస్తూ ఉంటాను. అవునా సార్ అని చెప్పేసి, అప్పుడు ఈ సెల్ ఫోన్లు ఉంటే సెల్ఫీ దిగేవాడిని, అసలు ఆ అదృష్టం కూడా లేకుండా పోయింది నాకు. అలా మహానుభావుని ఫస్ట్ టైం చూశాను. ఆయన రాసిన పాటల్లోనండి తెనాలి అని ఉంది అంటే అది తెనాలిలో కూర్చొని రాసిన పాట అని అర్థం. ఆ మహానుభావుడు నిజంగా ఆయనకి నివాళి అంటే మండలి బుద్ధప్రసాద్ గారు చెప్పినట్లుగా తెలుగు భాషని బతికించండి. తెలుగు భాష బతికున్నంత వరకు వేటూరి గారు బతుకుంటారు, వేటూరి గారు బతుకుంటారు. తెలుగు భాష బతికున్నంత వరకు వాల్మీకి అయినా అంతే. అఫ్కోర్స్ ఆయన రాసింది సంస్కృతంలోనే కావచ్చు, కానీ ఇక్కడ వాళ్ళకి వాల్మీకి బతికుండాలి అంటే మాతృభాష బతికుండాలి. పోతన బతికుండాలంటే మాతృభాష బతికుండాలి. తిక్కన బతికుండాలంటే మాతృభాష బతికుండాలి. తెలుగులో మాట్లాడుతూ ఉంటే అది బ్లడ్లో నుంచి వస్తుందండి. మిగిలిన భాషలు గొంతులో నుంచి వస్తాయి, గుండెల్లో నుంచి వచ్చేది కేవలం మాతృభాషే.
బూతులు తిట్టినా కూడా మాతృభాషలో తిడితే కోపం వస్తుంది, వాడు ఇంగ్లీష్లో తిడితే మన కోపం రాదు, అది బూతే కాదు. అవతల వాడిని బాధ పెట్టాలంటే వాడి మాతృభాషలోనే తిట్టాలి వాడిని. అవతల వాడిని పొగడాలన్నా మాతృభాషలోనే పొగడాలి. వాడు నిజంగా దాన్ని ఆస్వాదించాలంటే, వాడికి కోపం రావాలన్నా, వాడు ఆనందపడాలన్నా వాడిని వాడి భాషలో పొగిడితే వాడు ఆనందపడతాడు, వాడి భాషలో వాడిని తిడితే వాడు బాధపడతాడు. ఈ ఇంగ్లీష్ ఏమిటండి బాబు, ఇంగ్లీష్ మంచిదే, చదువుకోండి, ఇంగ్లీష్ చదువుకోవాలి, ఇంగ్లీష్ రావాలి. మనం పక్క దేశాలు అంటే మనకు రావాలి ఇంగ్లీషు. మనం బతుకు తెరువు కోసం, బతుకు తెరువునిచ్చేది ఇంగ్లీషు భాష, బతుకునిచ్చేది కేవలం మాతృభాష. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో నిస్వార్థమైన రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉన్నారా, మచ్చలేని రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉన్నారా అంటే కళ్ళు మూసుకొని చెప్పే మొట్టమొదటి పేరు మండలి బుద్ధప్రసాద్ గారు. చిన్న మచ్చ, చిన్న మచ్చ నేనైతే విని ఎరగను, కని ఎరగను. అరే ట్విట్టర్ ఓపెన్ చేస్తే దేశంలో ఇంతమంది శాడిస్టులు తిరుగుతున్నారా అనిపిస్తుందండి. ఇంతమంది పిచ్చోళ్ళు ఉన్నారా దేశంలో? ప్రతివాడు అసలు ఆ సోషల్ మీడియాలో కూర్చుంటే భయం వేస్తుంది. అందరూ పిచ్చోళ్ళు యూజ్ చేస్తుంటారేమో ఈ ట్విట్టరు, నేను యూజ్ చేయకూడదేమో అనేటువంటి ఫీలింగ్. పిచ్చి వాళ్ళకి మాత్రమే సోషల్ మీడియాలో కూర్చునేటువంటి అర్హత ఉంటుందేమో, నాలాంటి వాళ్ళకు ఉండదేమో అని. కానీ ఏం చేస్తాం, చస్తామా, అవసరం, అది కూడా కూర్చోవాలి తప్పదు. అందుకని అమ్మా దయచేసి పిల్లలకి తెలుగులో మాట్లాడమని చెప్పండి, ఇంగ్లీష్ కూడా నేర్చుకోమని చెప్పండి. రావాలి, అన్ని భాషలు రావాలి, కానీ మాతృభాషను మర్చిపోకూడదమ్మా. అది కేవలం తల్లిదండ్రుల చేతుల్లోనూ గురువుల చేతుల్లోనూ మాత్రమే ఉంటుంది. తెలుగులో మాట్లాడితే స్టాండ్ బాంత బెంచ్ అనేటువంటి టీచర్స్ ఒక్క ఈ తెలుగు రాష్ట్రంలో మాత్రమే ఉంటారండి. ఇంగ్లీష్లో మాట్లాడు, ఏంటి తెలుగులో మాట్లాడతావు నువ్వు? తెలుగులో మాట్లాడితే ఏ stand up on the bench ఏంటండి ఇదే? టీచర్ అయినా వాళ్ళు తప్పు కదా. ఇదే గనక ఏ తమిళనాడులో అంటే తమిళ్లో మాట్లాడితే stand up on the bench అని వాడి జీవితం ఆ రోజుతో ఆఖరైపోతుంది. ఎందుకు మాతృభాష మీద మనకంత మక్కువ ఉండదో, అంత చిన్న చూపు నాకు అర్థం కాదు. చాలా గొప్పదమ్మా మాతృభాష. కాబట్టి మాతృభాషను మాత్రం మర్చిపోకండి. అదే వేటూరి సుందరరామమూర్తి గారికి మనం ఇచ్చే నివాళి, అంతకంటే గొప్ప నివాళి ఆయనకే అక్కర్లా. సో నాకు అవకాశం ఇచ్చినటువంటి మహనీయులు నిజంగా అందరికీ, ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్నటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఆ మహానుభావుడి గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇట్లాంటి సందర్భాల్లోనే నేను మూగవాణ్ణి కానందుకు, మాట్లాడే శక్తి భగవంతుడు నాకు ఇచ్చినందుకు ఆ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పాలనిపిస్తూ ఉంటుంది వేటూరి సుందరరామమూర్తి గారు లాంటి మహానుభావుల గురించి మాట్లాడుతున్నప్పుడు. ఆ అవకాశం నాకు ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.